నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Kakinada rural మండలం జెడ్పీటీసీ సభ్యునిగా ఉన్న నూలుకుర్తి రామకృష్ణపై అతను ఉంటున్న రూరల్ మండలంలోని వలసపాకల గ్రామంలో ప్రజల నుండి అనేక ఫిర్యాదులు తమకు వచ్చాయని, వాటిని బహిర్గతం చేస్తే జనసేన కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీతో పాటు ఇతర జనసేన నాయకులపై అనవసర వ్యాఖ్యలు చేస్తున్నాడని జనసేన నాయకులు మండిపడ్డారు. ఎవరిదో నాన్ లోకల్ అంటున్న కిట్టు తాను ప్రాతినిధ్యం వహిస్తున్నది అతని నాయకుడు రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు కూడా ఎక్కడి నుంచో వచ్చిన వారే విషయాన్ని మర్చిపోయారని చెప్పారు. బుధవారం కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో జనసేన రూరల్ పార్టీ అధ్యక్షుడు కారెంట్ల గోవిందరాజు నివాసంలో విలేకరులతో జనసేన నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన కాకినాడ రూరల్ పార్టీ అధ్యక్షుడు కారెంట్ల గోవింద్ మాట్లాడుతూ, తాము వలసపాకల గ్రామంలో ఆదివారం జనం కోసం పవన్, పవన్ కోసం మనం అనే కార్యక్రమం నిమిత్తం క్షేత్రస్థాయిలో పర్యటించామని, అక్కడ ప్రజలు తమ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు వంటి సదుపాయాలు లేవని, పారిశుద్ధ్యం లోపించడం వల్ల దోమలు పెరిగి ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారన్నారు.
పద్ధతిగా ఉండదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై.
నా పేరు జీవి శ్రీనివాస్, వలసపాకల జనసేన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అండి. గత రెండు రోజులుగా మా వలసపాకల గ్రామంలో జరిగిన మా ప్రియతమ నేత పంతం నానాజీ గారి పాదయాత్ర విశేష జనాదరణ వచ్చిందండి. దాంట్లో జరిగిన ప్రతి గ్రామం, ప్రతి కాలనీలో కూడా అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగిందండి. నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, పారిశుద్ధ్య సమస్య ప్రతిదీ కూడా చెప్పడం జరిగిందండి. మేము గంటన్నర రెండు గంటలు అనుకున్న పాదయాత్ర వాళ్ళు చెప్పే సమస్యల వల్ల ప్రతి దగ్గర నాలుగు గంటలు తగ్గకుండా కూడా జరిగిందండి. మెయిన్ కా వరదలు, వర్షం వచ్చిందంటే మటుకు మోకాళ్ళు లోతు వరకు ఉన్న నీరు నిల్వ వల్ల పారిశుద్ధ ప్రాబ్లం వస్తుంది. రోడ్లన్నీ కరెక్ట్గా ఉంటే, డ్రైనేజీలన్నీ కరెక్ట్గా ఉంటే వాటర్ ఎంత నిల్వ ఉండిపోతుంది అక్కడ. అదొకటి ప్రత్యేకంగా చూస్తే తెలుస్తుంది.
ఇకపోతే నేను లోకల్ కాదని చెప్తున్నాడు. నేను వలసపాకలో వచ్చి గ్రామం వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. నేనే నాన్ లోకల్ అంటే మీ నాయకుడు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎన్ని సంవత్సరాలు అయ్యింది? నీకేమన్నా ఎమ్మెల్యేగా పోటీ చేద్దారని ఉంటే నా వంక పెట్టుకుని మీ వాడిని నాన్ లోకల్ అని చెప్పడానికి నీకు ఏదైనా సంశయం ఉందమ్మా? మధ్యలో మమ్మల్ని ఆగకుండా నువ్వు మీరు మీరేమైనా ఉంటే చూసుకోండి. ఇకపోతే మా ప్రీతమ నాయక నానాజీ గారిని నువ్వు విమర్శించడానికి నీ ఇది సరిపోదు నీకు. నువ్వేమైనా అంటే మా వరకు చాలు. నువ్వేదో అంటున్నావు మీ మా నాయకుడి కంటే యువరత్నం ఇంకా స్పీడ్గా వస్తాయి మాటలని, నేను నీకంటే కుర్రోని, నా మాటలు ఇంకా స్పీడ్గా ఉంటాయి, మా జనసేన పార్టీ జోలికి రావద్దని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే మేము గట్టిగా చెప్పలేం. గత రెండు నెల రెండు నెలలు పోయిందంటే ఇంకా స్పీడ్గా ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని కూడా మర్చిపోమని చెప్పి చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పుల్లా శ్రీరాములు, సర్పవరం. నా పేరు ముఖ్యంగా మీ అందరికీ చైర్మన్ సీన్గా పరిచయం. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ప్రియతమ నాయకుడు శ్రీ పంతం నానాజీ గారు జనం కోసం పవన్, పవన్ కోసం మనం అనే కార్యక్రమాన్ని దాదాపుగా వంద సంవత్సరాలు వంద రో వంద రోజులు దాటి పయనించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొన్న ఆదివారం నాడు కాకినాడ రూరల్ మండలం వలసపాక గ్రామంలో గడప గడపకి వెళ్ళటం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపుగా మా నాయకుడికి ఆ గ్రామస్తులు కేవలం ఒక అరగంటలో పంతొమ్మిది సంవత్సరాలు చెప్పడం జరిగింది. అంటే ఈ వలసపాకల గ్రామం అనేది దాదాపుగా ముప్పై వేల జనాభా ఉన్న గ్రామం. ఈ గ్రామంలో ఒక గంట గంటన్నర తిరిగేటప్పటికే పంతొమ్మిది అప్లికేషన్లు వచ్చాయి. ఇబ్బంది, గ్రామంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రజలు నానాజీ గారు చెప్పడం జరిగింది. అవి ఏంటంటే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, అలాగే అక్కడ పారిశుద్ధ్యం కానీ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో ఏంటంటే ఆయనకి ఇళ్ల పట్టాల మీద ఎక్కువ అభ్యంతరాలు రావడం జరిగింది. ఇళ్ల పట్టాల్లోని దాదాపుగా నాకు తెలిసి మన జడ్పీటీసీ సభ్యులైనటువంటి తులుకుతు రామకృష్ణ గారు ఒక జడ్పీటీసీ కాకుండా మా ఆ పార్టీ మండల అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. పార్టీ అధ్యక్షుడిగాను అలాగే కిట్టు గారు జడ్పీటీసీగా కూడా కొనసాగుతున్నారు. ఈయన వలసపాకల మా స్వగ్రామం, వరక వలసపాకలోనే స్థానికులు అన్నారు. కానీ ఈయన పోటీ చేసింది ఎక్కడో తెలుసా? పరకాల. పరకాల్లో ఓటు రాయించుకొని సూర్యాపేట ఏరియాలోని పరకాల్లో ఆయన ఓటు రాయించుకొని ఇక్కడ జడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. కానీ ఆయన జడ్పీటీసీగా పోటీ చేసేటప్పుడు ఆ సూర్యాపేటలో గ్రామంలో ఉన్నటువంటి ఎంపీటీసీ రెండు కూడా జనసేనకు వచ్చాయి. ఒకటి అది చూసుకోండి.
ఆయన పోటీ చేసి జడ్పీటీసీ గాని పోటీ చేసిన గ్రామం నుంచి రెండు కూడా జనసేన పార్టీకి కైవసం చేసుకున్నాయి. అంటే అక్కడ నువ్వు జీరో, నువ్వు పార్టీ మారి ఈ గ్రామం మారి వేరే గ్రామానికి వెళ్ళావు. ఆ గ్రామం ఏమైనా వచ్చిందా? ఏమి రాలేదు. పట్టాలో పట్టాలో నేను నీతిమంతునని ఎవరో సానా నాగ్గారు ఫోన్ చేసి చెప్పావు. నేను కూడా నీ ముందు కొంతకాలం ముందు నీ పక్క నీ నీ పందిట్లోనే ఉన్నాం, మన ఇద్దరు కలిసే ఉన్నాం. యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా వసూలు చేసావు. దాని మీద వచ్చి పాకలో గొడవ పెడితే నేను ఒక్కనే కాదు, దీని వెనకాల చాలా మంది ఉన్నారు, వీళ్ళందరికీ పంచిపెట్టాలనేసి పెద్ద ఆయన దగ్గర పెట్టిన మీటింగ్లో నువ్వు వెనక్కి కోపించుకోలేదా? దానికి సాక్ష్యం అక్కడ నాయ రెడ్డి నాయుడు అని నాయుడు అనే ఒక ఆయన ఉంటాడు పెద్ద ఆయన, ఆయన మీ అందరూ కలిపి చెప్పలేదా? డబ్బులు తీసుకున్న దాంట్లో వాస్తవం లేవా? నీ అనుయాయులైనటువంటి ఈ కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని బెంగళూరులోని వేరే వేరే చోట్ల ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ రాయించావు. నువ్వు నేను ఏదో చెప్పు, ఆరు వందల పంతొమ్మిది కాదండి బాబు, ఎనిమిది వందల ముప్పై ఆరు అన్నావు. ఆరు వందల పంతొమ్మిది తీసేస్తే రెండు వందల పదిహేడు పట్టాలు నీ సొంతం. ఆయన చెప్పింది కరెక్టే, పెద్దలకి ఇచ్చింది ఆరు వందల పంతొమ్మిది. ఈ ఎనిమిది వందల ముప్పై ఆరులో రెండు వందల పదిహేడు ఎవరే? నీ స్థానికులు, నీ నీ బంధువులు, నీకు ఎవరైతే అనువాయులుగా నీకు లక్ష రెండు లక్షలు యాభై వేలు వసూలు చేసావో వాళ్ళు ఈ పట్టాలు అందరూ కూడా. అయ్యా అలాగే పి వెంకటాపురాన్ని ఎండోమెంట్ సంబంధించింది ట్వంటీ టూ ఏలో ఉన్నది. స్థానిక నాయకుని పట్టుకొని, మీ కురసాల కన్నబాబు గారిని పట్టుకొని, మీ వెనకాల ఉన్నటువంటి మీ బాలాజీ గారిని పట్టుకొని ఆ ఆ సర్వే నెంబర్ మాయించి ఎకరం భూమి అందులో కొనుక్కున్నావు. అది వాస్తవం కాదా? ఈ పట్టాల డబ్బుల్లో పట్టాలు తినేస్తున్నావు అనేసి అప్పుడు కేసు పెట్టారు స్థానిక నాయకులు కొంతమంది వచ్చి, కేబుల్ సీన్ గారు, కేబుల్ రామన్ గారు ఎవరో వాళ్ళందరూ. మరి దాని మీద ఫోర్ ట్వంటీ కేసు ఉంది నీకు, సర్పంచ్ చేసిందో ఇయ్యాలో కూడా ఇంకా. కిట్టు గారు, అయ్యా మీరు నానాజీ గారు మాట్లాడేంత స్థాయి మీకు లేదు కాబట్టి నానాజీ గారిని ప్రతిదానికి ఇలా ఏదో పడుకునే లేచి వచ్చావు, ఇలా వదిలిన తర్వాత రా, నోరు అదుపు, ఏంటి మాట పొదుపా? ఆయన నోరు అదుపులో పెట్టి మాట పొదుపు చేసిన మూలనే ఆయన ఇంకా నీతో మాట మేమందరం చెప్పాల్సి వచ్చింది. నేను ఇప్పుతూ పడితే నీ ఒకటి రెండు కాదు. వాకలపూడి థియేటర్ దగ్గర మీ తాత ఎప్పుడో మా తాతలు అమ్మేశారు. ఎదుర్కొంటున్న జూల మీద కానీ ఇతర పక్క ఉన్న భూములని మాయే, ఎప్పుడు అమ్మేశారు మా తాత. అలా మీ తాత అమ్మేసిన భూములు మీ వారసు వారసులు నేననేసి ముక్కలు చెప్పు ఐదు వందలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల గ్రామంలో ఎండీఓ ఆఫీస్ నందు సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు జిల్లా అంగన్వాడీ కార్యదర్శి బి నిర్మల మరియు అంగన్వాడీ ప్రాజెక్ట్ లీడరు జి బేబీరాణి మరియు జె చంద్రకళ, రైతు కూలీ సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు డి సత్యబాబు మద్దతు ఇచ్చారు. అనంతరం జిల్లా కార్యదర్శి బి నిర్మల, కాంగ్రెస్ నాయకులు డి సత్యబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సిబ్బందిపై ఉక్కుపాదం మోపుతుందని, అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నామని, ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని సమస్యలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో అడ్డతీగల మండలం, వైరవరం మండలం అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉక్కుపాదం మోపుతా ఉంది. మేము అనేక సంవత్సరాల నుండి గ్రామాల్లో అంగన్వాడీ వర్కర్లుగా పనిచేస్తా ఉన్నాము. అనేక సంవత్సరాల నుండి పనిచేస్తా ఉన్నా సరే కానీ ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీలు ఏమి కూడా నెరవేరినటువంటి పరిస్థితి. ప్రభుత్వం అంగన్వాడీలోకి వచ్చేటప్పుడు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మాకు అంగన్వాడీలకి మేము కనీస వేతనం తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాను, నన్ను అధికారంలోకి తీసుకురండి, మీరందరూ కూడా నన్ను అధికారంలో తీసుకున్నట్లయితే తెలంగాణ కన్నా నేను అదనంగా మీకు వేతనం ఇస్తానని ఆ రోజు ప్రభుత్వం అధికారంలో రాకముందు మాకు ప్రమాణం చేస్తున్నారు. ఆ హామీ ప్రకారంగానే మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎదురు చూస్తా ఉన్నాం. ప్రభుత్వం అంత అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకొక మూడు రెండు మూడు నెలల్లో ప్రభుత్వం మారు మారబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మేము అనేక సార్లు అనేక రూపాల్లో ప్రభుత్వాన్ని మేము విన్నవించాం. అయ్యా, మీరు ఇచ్చిన హామీలు మాకు నెరవేర్చండి, తెలంగాణ కన్నా మాకు అదనంగా వేతనాలు ఇస్తామన్నారు, ఆ వేతనాలు మాకు అమలు హామీలు నెరవేర్చండి అనేసి మేము అనేక మార్లు మేము ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చినా సరే ఎప్పటికీ కూడా మాకు వేతనాలు, కనీస వేతనాలు మాకు ఇచ్చిన ప్రామిస్ మాకు నెరవేరినటువంటి పరిస్థితి. మేము ఈ రోజు రోడ్డు ఎక్కాము అంటే ఈ ప్రభుత్వం ఘనత ఈ ప్రభుత్వం అందే. అంగన్వాడీలందరూ రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తున్నారు. సెంటర్లు కట్టేసి ఆకలితో అలమటిస్తూ టెంట కింద గడ్డి తింటూ టెంట కింద ఉన్నాము అంటే ఈ ఘనత ప్రభుత్వం ఇప్పించింది మాకు అంగన్వాడీ వర్కర్లకి. ఈ రోజు తెలంగాణలో పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు తెలంగాణ తెచ్చుకుంటున్నారు ఈ రోజు. ఇక్కడ మాకు ఆంధ్రలో చూస్తే కేవలం పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అంగన్వాడీలకు ఇస్తాముంది. ఇదేమి దౌర్జన్యం? ఒక కుటుంబం బ్రతకాలనుకుంటే, కార్మిక వర్గం కుటుంబం బ్రతకాలనుకుంటే కనీస వేతనం అమలు చెయ్యాలి. ఈ కనీస వేతన కుటుంబం బ్రతకడం కోసం నెల ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయల కన్నా ఎక్కువ అవసరం అవుతా ఉంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వి, ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్లకి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, అంగన్వాడీ వర్కర్ల కార్మికులు కార్మికులు గ్రాడ్యుటీ అమలు చేయాలి, గ్రాడ్యుటీ తీసుకోవడానికి అర్హులు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. అయినప్పటికీ సుప్రీంకోర్టు తీర్పులు కూడా ప్రభుత్వం ప్రక్కన పెట్టి పబ్బం గడుపుకుంటూ పోతుంది. ఇది ఎక్కడ అన్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మినీ వర్కర్లు ఏ నాటి నుండో మినీ వర్కర్లు అనేక సేవలు మెయిన్ వర్కర్తో సమానంగా అనేక సేవలు అందిస్తా ఉన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా మెయిన్ సెంటర్లతో సమానంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి పని భారం తగ్గించమని అడుగుతా ఉన్నాం, వాళ్ళకి ప్రమోషన్లు అడుగుతా ఇమ్మని అడుగుతా ఉన్నాం. ఎక్కడైతే మినీ వర్కులు ఉన్నారో వాళ్ళకి పర్మనెంట్ చెయ్యాలి, పని భారం తగ్గించాలి, వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. ఈ డిమాండ్లు ఏమీ ఇవ్వట్లేదు. సంక్షేమ పథకాలు లేవు. అంగన్వాడీ వర్కర్ల సంక్షేమ పథకాలు ఇమ్మంటే మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటుంది. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించండి అంటే మీరు కార్మికులు అంటుంది. ఇది ఎక్కడ న్యాయమని మేము అడుగుతా ఉన్నాం. మేము నెల రోజులైన సమ్మెలో దిగుతున్నాం. అనేక రకాలుగా అధికారులందరికీ, రాజకీయ నాయకులకి, అధికారులందరికీ కూడా మేము నెల రోజుల నుండి సమ్మెలోకి వెళ్తున్నాం. సమ్మె నోట్లు ఇవ్వడం జరిగింది. సమ్మె నోట్లు ఇచ్చి ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఎనిమిదో తారీఖు మేము సమ్మెలోకి కూర్చోవాల్సిన పరిస్థితి. కానీ ఈ రోజు మీరు సమ్మె వాయిదా వేసుకోండి, మీ డిమాండ్ మేము నెరవేరుస్తామని చెప్పి పబ్బం గడుపుకుంటా వచ్చింది ప్రభుత్వం. ఈలోగా వర్షాకాలం తుఫాన్లు, దీని సందర్భంగా ప్రభుత్వం మమ్మల్ని వాయిదా వేసుకోమంది. సరే ఒకసారి ప్రభుత్వం చూద్దాం, వాయిదా వేసుకోమంది కదా మేము చూసాం. ఎనిమిదో తారీఖు లేదు, తొమ్మిది లేదు, పది లేదు. ఇన్ని రోజులు రమ్మండం విఫలం అవ్వడం, రమ్మండం విఫలము. పన్నెండో తారీఖు నుండి సమ్మె బాట పట్టాం. ఈ వేళకి ఎనిమిదో రోజు, ఎనిమిదో రోజు గడిచినా సరే ప్రభుత్వం దిగి రావట్లేదు. ఎన్నిసార్లు మనం విన్నవించుకున్నాం, మీకు తాత్కాలికంగా ఇస్తానంటుంది. తాత్కాలికం అనేటివి ఏంటి? వర్కర్లకి అరవై రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు పొడిగిస్తారట. ఆయాలకు వయో పరిమితి యాభై సంవత్సరాలు ఇస్తారట. టీఏ బిల్లు మాకు అనేక సార్లు మమ్మల్ని నెలకు పది పది పదిహేను సార్లు మమ్మల్ని ఆఫీ ఆఫీసు పిలుస్తూ ఉంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి టీఏ బిల్లు నెలకు ఒకటే ఇస్తారట. ఇది ఎక్కడ అన్యాయమని అడుగుతా ఉన్నాం. మాకు ఇవేమీ వద్దు, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలి. అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ అమలు చెయ్యాలి. చనిపోయిన వారి కుటుంబంలో ఒకరు ఉద్యోగం కావాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇదే మా డిమాండ్. ఈ డిమాండ్లు మాకు నెరవేరే వరకు కూడా సమ్మెలో కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు ఆడపిల్ల గ్రామంలో ఎనిమిదవ ఆవరణలో ఇప్పటికీ దాదాపు ఎనిమిది రోజుల నుంచి అంగన్వాడీలు కష్ట కష్టాలు పడుతూ ఇక్కడ ఇదే టెంట్లో ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం చూసి కూడా ద్వంద్వ వైఖరి చేయడం దీని నిజంగా హాస్యాస్పదం, చాలా బాధాకరం అన్నమాట. ఎందుకంటారా, ఈరోజు వీళ్ళు అంగన్వాడీ టీచర్స్ ఏమైనా ఉంటే ఆయాలు ఏమైనా ఉండే మామూలు బీడీ టీచర్స్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి వేతనం ఎంతండి ఈ రోజుని డెబ్బై ఎనభై ఉందండి. వీళ్ళకంటే చిన్నది పదకొండు వేలు చిల్లరండి. వీళ్ళు విద్య అదే అందిస్తున్నారు, వాళ్ళు కూడా విద్య అదే అందిస్తున్నారు. కానీ నిజంగా దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు మన పిల్లలకు చక్కటి పోషకాహారం అండి. పిల్లల్ని ఇంటి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చి పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళని చక్కటి పోషకాహారం తీసు అలాగే ఇందులోని గర్భిణీ స్త్రీలు లాంటి స్త్రీలు వాళ్ళకన్నీ కూడా చక్కగా అందిస్తున్నారు. ఇటువంటి సంక్షేమ ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఇలా చేయడం చాలా బాధాకరం. అందులోకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వచ్చిన హామీలు వీళ్ళకి అంగన్వాడీ చాలా ఉన్నాయండి. ఇవ ఈ రోజు ఒక్కటి కూడా ఇవాళ నెరవేర్చలేదు. ఎందుకంటే పాదయాత్రలో ఖచ్చితంగా వీళ్ళు పదిహేను వేలు చేస్తున్నారు.
ఇప్పుడు ఈ రోజు కూడా నాలుగున్నర గడిచిన నాలుగున్నర సంవత్సరం జరిగినా సరే కానీ పదకొండు వేల ఐదు వందల జీతం ఎంత ఆశాస్పదం ఉంటుంది. పక్క రాష్ట్రం ఉందండి ఈ రోజు తెలంగాణ పద్నాలుగు వేలు ఖచ్చితంగా తీరుతున్నారండి. వీళ్ళకి మళ్ళీ రాయితీలు ఇస్తున్నారు, వీళ్ళకి మళ్ళీ సంక్షేమ పథకం లేవండి. ఎంత ఆశాస్పదం సార్. మరి ఈ నేను మా ప్రభుత్వంలో బోర్డు కార్యక్రమం చేసుకొచ్చాం. మా ముఖ్యమంత్రి గారు మంచి మంచి కార్యక్రమం చేసుకొచ్చి అంగన్వాడీని ఒక హక్కును చేర్చుకొని చేసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి కూడా ఈయన ఈయన హామీలు ఇచ్చి కూడా ఈ రోజు నెరవేర్చలేదంటే చాలా బాధాకరం. మరి నిజంగా ఈ ఈ అంగన్వాడీ చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయడం చాలా ఇబ్బంది, బాధాకరం కూడా. వీరికి ఈ రోజు మీరు మంగళవారం మీరు భిక్షాటన కార్యక్రమం చేస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీకి వీరికి మద్దతు తెలియజేస్తూ మా అధ్యక్షులు రవి మన గిరి వృద్ధ ఈ రోజు వీరికి మద్దతుగా కొంచెం ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాను.
కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి బాబీ ఆధ్వర్యంలో భారీగా వందల కార్లలో తరలి వెళ్లిన తెలుగుదేశం శ్రేణులు. కాకినాడ రూరల్ డిసెంబర్ ఇరవై ఆంధ్రప్రదేశ్లో దుష్టపాలనకు చరమగీతం పాడి ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పాలన అందివ్వడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్ర ముగింపు సభకు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కటకం శెట్టి ప్రభాకర్ ఆధ్వర్యంలో సుమారు వందల కార్లతో ర్యాలీగా బయలుదేరారు. ర్యాలీకి బాబీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక దుర్మార్గపు పాలన సాగుతుందని, ప్రజలకు నరకయాతన చూపిస్తున్న ఈ దుష్ట వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రజాపాలన అందించే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో నారా లోకేష్ రాష్ట్రంలో రెండు వందల ఇరవై ఆరు రోజులు తొంభై ఏడు నియోజకవర్గాల్లో రెండు వేల ఒక వంద గ్రామాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి నేడు పాదయాత్ర ముగింపు సభ విశాఖపట్నంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు.
నుంచి ఈరోజు యువగళం ముగింపు విజయోత్సవ యాత్రకి మరి అందరూ యువత అందరూ మరి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ మేమందరం కూడా భారీగా తరలి వెళ్తున్నాం ఆధ్వర్యంలో. మరి ఈరోజు నారా లోకేష్ బాబు గారు మరి ఈ పాదయాత్రలో ఎంతో కోట్ల మంది ప్రజలు కష్టాలు చూశారు, కన్నీళ్ళు చూశారు. వాళ్ళకి నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి మరి ముందడుగేశారు. ఈ వైసీపీ దురంగత పాలనకు మరి అడ్డుగా నిలిచి మరి ఆయన పాదయాత్రలో ముందుకు దూసుకుంటూ వెళ్ళారు. మరి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురైనా మరి ఈ పాదయాత్రని విజయవంతం చేసేంత వరకు ఆయన శ్రమి అహర్నిశలు శ్రమించి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఈరోజు ఆయన పాదయాత్ర చేసి రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగి మరి రెండు వేల ఒక వంద గ్రామాలను సందర్శించి ఈరోజు తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేసి ఈరోజు విశాఖపట్నంలో మరి ఈరోజు ముగింపు యాత్ర చేస్తున్నారు. ఈ యాత్రకి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒకే వేదిక మీద మరి ఈరోజు మరి సందర్శిస్తున్నారు అందరినీ. ఇది ఒక విజయోత్సవ ర్యాలీయే కాదు, ఈ రోజు ఎన్నికల శంఖారావం కూడా కాదని చెప్తున్నాం. వైసీపీ అరాచక పాలనకి ఈ రోజుతో ముగింపు యాత్ర జరుగుతుంది. దీనికి మా నారా లోకేష్ బాబు గారు మరి ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు.
విమర్శల స్థాయి నుంచి విజయోత్సవ ర్యాలీ వరకు మా నారా లోకేష్ బాబు గారు అంటే ఏంటో ఈరోజు చూపించారు. ఆయన్ని ప్రతి యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యాత్ర విజయవంతం చేయడానికి నాతో పాటు కృషి చేసిన అందరూ కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. గడప గడపకు కార్యక్రమం మిగిలిన సమస్య ఉంటే పరిష్కారం చేసేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని ప్రజలు ఎక్కడికక్కడ నీరాజనం పలుకుతున్నారని చిర్ల అన్నారు. ఈయన వెంట జెడ్పీటీసీ సాయిబాబా, కప్పల శ్రీధర్, పిఎస్ఆర్ రెడ్డి, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో కొనసాగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా సాదర స్వాగతం పలుకుతున్నారు. ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ప్రజాప్రతినిధులు తమ ద్వారా ఓట్లు వేయించుకుని నెగ్గినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చి తమ సమస్యలు పరిష్కరించారని, వారు ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ కనిపించరనేటువంటి నానుడి ప్రజల్లో ఉంది. అటువంటి దానికి చరమగీతం పాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది వీళ్ళందరినీ పెట్టడమే కాకుండా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ప్రజల ద్వారా ఓట్లు వేయించుకున్న నాయకులంతా కూడా ప్రతి ఇంటికి తిరిగి వారి సమస్యలు ఇంకా ఎక్కడైనా ఏమైనా పరిష్కారం కాని సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కరించే దిశని చూపించాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము కూడా చాలా సంతృప్తిగా ఉన్నాం. ఏం చేద్దంటే ఇన్ని గ్రామాలు తిరగడంలో నిజంగా పేదవారు ఎవరైనా మిగిలిపోయిన వారు ఉంటే అటువంటి వారికి చేయించే అవకాశం ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఇక ప్రతిపక్ష మన నియోజకవర్గంలో కొత్తపేట నియోజకవర్గంలో ప్రతిపక్షాలు పూర్తిగా దివాలా తీసిన విధంగా వ్యవహరిస్తున్నారు. వారి నుంచి వారు అనేక రకాలైన అవినీతనో అదనో ఇదనో మాట్లాడుతున్నారు తప్ప ప్రజలకు రాలేని పరిస్థితి ఏర్పడిపోయింది. ఇవాళ వారు మాట్లాడే దాంట్లో చిత్తశుద్ధి కూడా కనిపించట్లేదు. ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది ఏమిటంటే గత నా పద్నాలుగున్నర సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏమిచ్చారు, ఇవాళ నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారు. అలాగే మళ్ళీ పాత ప్రభుత్వం విధానం ఏంటంటే గ్రామానికి నలుగురు నలుగురినో ఐదుగురినో పెత్తందారీ వ్యవస్థను పెట్టి వారి కాళ్ళు పట్టుకుంటేనే కానీ సంక్షేమ కార్యక్రమాలు రాని పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో పుట్టిన ఎవరికైనా ఒక హక్కు ఉంటుంది. ఆ హక్కు ద్వారా వారే సచివాలయానికి వెళ్ళి వారికి అర్హత ఉంటే ఏ స్కీమ్ అర్హులో ఆ స్కీము వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి తెచ్చుకునే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అంచేత వ్యత్యాసాన్ని గమనించిన ప్రజలు తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మళ్ళీ పట్టం కడతారనేటువంటిది స్పష్టమవుతోంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అత్యంత తెలివైన అనుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని వాళ్ళని వీళ్ళని పోగేసుకోవడంలోనే ఆయన ఓటమిని ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి రెండు కార్యక్రమాలు కూడా చక్కగా నడుపుతారు. అలాగే మళ్ళీ అధికారంలో రావడం ఖాయం. అలాగే ఇక ర్యాలీ గ్రామం మన నియోజకవర్గంలోనే పెద్ద గ్రామం ఉన్న ర్యాలీ గ్రామం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ముఖ్యంగా జడ్పీటీసీగా ఉన్న సాయిబాబా గారు కానీ, శ్రీధర్ గారు కానీ, ఇంకా ఇతర నాయకులు కానీ అందరూ సమిష్టిగా పనిచేయడం, పెద్ద గ్రామంలో ఉన్నటువంటి పలు సమస్యల్ని వారు కూడా నిరంతరం మరి అవన్నీ కూడా తీసుకుని వారు కూడా పరిష్కారం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుచేతే ఇంత పెద్ద గ్రామం అయినా ఏ ఇంటికి వెళ్ళినా సాదర స్వాగతం పలుకుతున్నారు. కానీ ఎక్కడ పెద్ద పెద్ద సమస్యలు అనేటువంటి ఎవరూ చెప్పట్లేదు. ఒకవేళ ఒకటి ఒకటి రెండు అడపదడప ఉన్నటువంటి అన్ని కూడా భవిష్యత్ కాలంలో మేము క్లియర్ చేసే కార్యక్రమం చేస్తాం.
కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి బాబీ ఆధ్వర్యంలో భారీగా వందల కార్లలో తరలి వెళ్లిన తెలుగుదేశం శ్రేణులు. కాకినాడ రూరల్ డిసెంబర్ ఇరవై ఆంధ్రప్రదేశ్లో దుష్టపాలనకు చరమగీతం పాడి ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పాలన అందివ్వడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్ర ముగింపు సభకు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కటకం శెట్టి ప్రభాకర్ ఆధ్వర్యంలో సుమారు వందల కార్లతో ర్యాలీగా బయలుదేరారు. ర్యాలీకి బాబీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక దుర్మార్గపు పాలన సాగుతుందని, ప్రజలకు నరకయాతన చూపిస్తున్న ఈ దుష్ట వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రజాపాలన అందించే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో నారా లోకేష్ రాష్ట్రంలో రెండు వందల ఇరవై ఆరు రోజులు తొంభై ఏడు నియోజకవర్గాల్లో రెండు వేల ఒక వంద గ్రామాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి నేడు పాదయాత్ర ముగింపు సభ విశాఖపట్నంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు.
నుంచి ఈరోజు యువగళం ముగింపు విజయోత్సవ యాత్రకి మరి అందరూ యువత అందరూ మరి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ మేమందరం కూడా భారీగా తరలి వెళ్తున్నాం ఆధ్వర్యంలో. మరి ఈరోజు నారా లోకేష్ బాబు గారు మరి ఈ పాదయాత్రలో ఎంతో కోట్ల మంది ప్రజలు కష్టాలు చూశారు, కన్నీళ్ళు చూశారు, వాళ్ళకి నేను ఉన్నానని చెప్పి భరోసా ఇచ్చి మరి ముందడుగేశారు. ఈ వైసీపీ దురంగత పాలనకు మరి అడ్డుగా నిలిచి మరి ఆయన పాదయాత్రలో ముందుకు దూసుకుంటూ వెళ్ళారు. మరి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురైనా మరి ఈ పాదయాత్రని విజయవంతం చేసేంత వరకు ఆయన శ్రమి అహర్నిశలు శ్రమించి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఈరోజు ఆయన పాదయాత్ర చేసి రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగి మరి రెండు వేల ఒక వంద గ్రామాలను సందర్శించి ఈ రోజు తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేసి ఈరోజు విశాఖపట్నంలో మరి ఈరోజు ముగింపు యాత్ర చేస్తున్నారు. ఈ యాత్రకి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒకే వేదిక మీద మరి ఈ రోజు మరి సందర్శిస్తున్నారు అందరినీ. ఇది ఒక విజయోత్సవ ర్యాలీయే కాదు, ఈ రోజు ఎన్నికల శంఖారావం కూడా కాదని చెప్తున్నాం. వైసీపీ అరాచక పాలనకి ఈ రోజుతో ముగింపు యాత్ర జరుగుతుంది. దీనికి మా నారా లోకేష్ బాబు గారు మరి ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు. విమర్శల స్థాయి నుంచి విజయోత్సవ ర్యాలీ వరకు మా నారా లోకేష్ బాబు గారు అంటే ఏంటో ఈ రోజు చూపించారు. ఆయన్ని ప్రతి యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యాత్ర విజయవంతం చేయడానికి నాతో పాటు కృషి చేసిన అందరూ కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six, nine one double zero one eight six four four five.